ఇశ్రాయేలీలను విడిపించడానికి దేవుడు మోషేను పంపినప్పుడు ఫరో అంగీకరించలేదు. అప్పుడు దేవుని మహిమను, శక్తిని చూపడానికి ఈజిప్ట్పై భయంకరమైన విపత్తులు వచ్చాయి. మొదట నీళ్లు రక్తమయ్యాయి. ఆపై దేశమంతా కప్పలు, పేలు, ఈగలతో నిండిపోయింది. పశువులకు తెగులు సోకింది. మనుషులపై బాధాకరమైన వ్రణాలు వచ్చాయి. ఆకాశం నుండి అగ్నితో కూడిన వడగళ్లు కురిసి పంటలన్నీ నాశనమయ్యాయి. మిగిలిన వాటిని మిడతలు తినేశాయి. 3 రోజుల పాటు దట్టమైన చీకటి కమ్ముకుంది. అయినా ఫరో పశ్చాత్తాపపడలేదు. చివరిగా అత్యంత భయంకరమైనది, ప్రతి ఇంటిలో ప్రథమ సంతానం మరణించింది. అప్పుడుగాని ఫరో లొంగలేదు. ఈ ప్లేగుల ద్వారానే ఇశ్రాయేలీయులు స్వేచ్ఛను పొందారు. దేవుని శక్తి అపారమని ఈ సంఘటనలు నిరూపించాయి. మోషే కథలోని ఈ శక్తివంతమైన భాగాన్ని మరింత వివరంగా చూడటానికి మా ప్రధాన వీడియోను ఛానెల్లో చూడండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.